ఈ పదకొండవ వార్డు మాజీ కౌన్సిలర్ని బత్తుల మేరీ నిర్మల కుమారి నా పేరు. మా వార్డు పదకొండవ వార్డు నుంచి మా ప్రసాదుల రాము సెక్రటరీగా చేసేవాడు. ఆ ప్రసాదుల రాము గారు మన వైఎస్ఆర్ సిపికి మొన్న నేను వెళ్ళి జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఏం చేశాడు మినిస్టర్ గారు, ఏం చేశాడని ప్ర ప్రత్యేకించి మాట్లాడుతున్నాడు. అభివృద్ధి చేశారు అన్న విషయం ఆయనే చెప్తున్నాడు రాము గారు. పార్క్ ఎలా చేశారు, శ్మశాన వాటికి ఎలా చేశారు, దుడ్డుపట్ల రోడ్లు ఎలా వేశారు అని అభివృద్ధి అంతే వాళ్ళ నోటంటా చెప్తానే ఉన్నారు. మన పార్టీకి ఐదు సంవత్సరాలు నాకు పార్టీకి పనిచేశాడు. అది మనసులో ఉంచుకుని రామానాయుడు గారు, ప్రసాదుల రాము గారు, ప్రసాదుల వరలక్ష్మి గారు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండి కోవిడ్ సమయంలో ఉన్నప్పుడు ఎవ్వరూ ఆ దగ్గరికి వెళ్ళేవాళ్ళు లేరు. కానీ రామానాయుడు గారు ప్రతి నిత్యము రోజుకు రెండు పూటలు, ఉదయము సాయంకాలం కూడా ప్రసాదుల రాము వరలక్ష్మి గారు ఎలా ఉన్నారు అని ఎన్నోసార్లు అన్ని అన్ని కూడా ఆ రికార్డ్ చేసి మళ్ళీ నాకు నాకు కలిపేవారు అనమాట. అది నేను మళ్ళీ వీళ్ళకి పంపించేదాన్ని, సార్ ఎలా మాట్లాడారని. పూర్తి నయమయ్యి వాళ్ళకి ఇంటికి వచ్చే వరకు వారి గురించి మాట్లాడితే అంత బాధ్యత తీసుకున్నారంటే దేవుని కృప ప్లస్ రామానాయుడు గారు వైద్య వైద్యంలో మాత్రం నాణ్యమైన వైద్యం వారికి అందించారు. ప్రసాదుల రాము గారు వాళ్ళ నాన్నగారు మంచి కార్యకర్త, మంచి అభిమాని. ఆవిడేంటి, ఆయనేంటి, ఈవిడేంటి, రాము కూడా కార్య అభిమానే. కానీ చెప్పుడు మాటలు పక్క నుంచి చెప్పి మాట్లాడించిన వాళ్ళు మాట్లాడిస్తున్నారు కాబట్టి తన ఇష్టమైన మాట్లాడుతున్నాడు. రాము, మరి అసలు నువ్వు మన మీటింగ్స్ జరిగినప్పుడు మన రామానాయుడు గారు భిన్నవంగానే మీటింగ్లో చెప్పావు నువ్వు, రామానాయుడు గారు అంటే వ్యక్తి కాదు శక్తి అన్నావు. నేను ఇలా ఉన్నాను అని అంటే రామానాయుడు గారు కారణం మా అమ్మ నేను బ్రతికామంటేని. నువ్వు చక్కటి ఇచ్చే మెసేజ్ ఇచ్చావు ఆయన గురించి, అవన్నీ లేవా? ఏం చేశారు నిన్ను, నీకేమి అన్యాయం చేశారు? ఆ మూడు మీటర్లు వీడి పేరును ఉండగా మరి మాకు మాకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు? జగన్ ప్రభుత్వంలో ఇలా తీసేసిన వెంటనే ఇచ్చేసారన్నారు. అది తప్పు రాము. ఎందుకంటే నేను జగన్ విషయం, జగన్ గురించి పాప తీసేశారన్నా చూసావా, జగన్నే పెట్టాడు ఈ మూడు వందల యూనిట్ల గురించి. అప్పుడు రెండు వందల డెబ్బై ఎనిమిది యూనిట్లు వస్తే మీ నాన్నగారు తీశారు. రామానాయుడు గారు వెంటనే ఫోన్ చేసి రెండు వందల డెబ్బై ఎనిమిదికి ఎందుకు తీశారు అని ఖండిస్తే నీకు వెంటనే రెండో రోజున మూడో రోజున పెన్షన్ ఇచ్చారు. అది గుర్తులేదా నీకు? ఏంటి చేయలేదని అంటున్నావు? మినిస్టర్ గారికి ఎంత అభిమానం అంటే, అభిమానం గలవాడంటే ఆయనే. ఎందుకంటే నీవు ఆ ఫీవర్ వచ్చినప్పుడు ఆయన నిన్ను చూడటానికి వచ్చాడు. నీ దగ్గరికి వస్తే ఏమైంది చూసావు, చూసినట్టే ఈ స్తంభం వేయాలి సార్ అని అడిగావు. వెంటనే మరుసటి రోజునే నీ స్తంభం వేశారు. ఆ స్తంభం ఖరీదంతా తెలుసా నీకు? ఏఈ గారిని అడిగితే చెప్తారు నీకు. వాళ్ళు ఎవరో చెప్పంటే చెప్పడం కాదు నాయన, నువ్వు నీ మనసాక్షితో చెప్పు. నువ్వు నన్ను తిట్టినా నేను సహించుకుంటాను, నువ్వేమన్నా నేను సహించుకుంటాను. నా రామానాయుడు గారిని మాత్రం మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను.